హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూర్ణ, మంజు, లత, సంధ్య మీకైతే హాయ్ చెప్తున్నారు. మేమైతే కార్తీక వనభోజనాలకు వెళ్తున్నాము వెలుగుగుట్టకు. ఈ వెలుగుగుట్ట అయితే హైదరాబాద్కి చాలా సమీపంలో, దగ్గరలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా బాగుందన్నమాట. ఇది ఉప్పల్ స్టేడియంని ఆనుకుని ఉన్నట్టే కనిపిస్తుంది. రూట్ మాత్రం కొంచెం వేరే ఉంటుంది, చూసి వెళ్ళండి. ఒక ముఖ్య గమనిక ఏంటంటే 10:30 వరకు, 11 గంటల వరకే తీసి ఉంటాయి తలుపులు. 5 నుండి స్టార్ట్ అవుతుందంట. అందుకోసం మేము పోయిన కాసేపటికే ఇంకా తలుపులు అయితే వేశారు. ఇది మల్లికార్జున స్వామి టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. ఇంత దగ్గరలో ఇంత మంచి టెంపుల్ ఉందని నాకు ఇప్పటి వరకు తెలియలేదని ఇంకా చూసినాక చాలా ఫీల్ అయ్యాను. చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారు, అయ్యవారు ఉన్నారు. ఇది చాలా పెద్దగా టెంపుల్ అయితే అన్ని దేవి దేవతల గుళ్ళు చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇంకా మనం ఎప్పుడు వెళ్ళినా అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఉంది. కార్తీక మాసం లాస్ట్ రోజు కావడంతో శివయ్యకు అభిషేకం, కార్తీక వన భోజనాలకైతే చాలామంది వచ్చారన్నమాట. ఈ కార్తీక వన భోజనాలకైతే గ్రూపులు గ్రూపులుగా వచ్చారు. ఏజ్తో పని లేకుండా ఎంతమంది జనాలు వచ్చారో చూడండి. మేము ఇంకా వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము వెళ్ళాము. నాకు అక్కడ చూస్తుంటే చెట్లు, చుట్టూ పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణము. అసలు హైదరాబాదేనా ఇది, ఇంకేదైనా క్షేత్రం వెళ్ళామా అనిపించింది అన్నమాట. అంత బాగుంది. అసలు ఇన్ని రోజులు మిస్ అయినందుకైతే చెప్తున్నా కదా, నేను చాలా చాలా ఫీల్ అయ్యాను. ఈ అమ్మమ్మ అయితే హాయ్ చెప్తుంది, మీ వీడియోలో వస్తానా నేను అని అడుగుతుందన్నమాట. అంటే వస్తారమ్మమ్మ మరి మీరు అని చెప్తున్నా నేను.
ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఒక్క హనుమాన్ టెంపుల్లో అయ్యవారు మాత్రమే ఉన్నారనమాట. అయితే ఇంకా అర్చన చేయించుకుందాము, మరి ఇంత దూరం వచ్చి ఇన్ని గుళ్ళున్నాయి, ఒక్క దగ్గరనన్నా అర్చన చేయించుకోకపోతే ఎట్లా అని నేనైతే ఇంకా అర్చన టికెట్ తెచ్చుకుందామని అయితే వెళ్తున్నాను. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇట్లా ఉంది అని అనుకున్నా కానీ లోపలికి వచ్చిన తర్వాతనైతే ఎంత బాగుందో. అన్ని దేవతా వృక్షాలు, ఎంత అంటే అసలు నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఏదో అరుణాచలమా ఇది, లేదంటే శ్రీశైలమా అనిపిస్తుంది. ఇంకా మేము కూడా మా కిట్టి ఫ్రెండ్స్ అంతా కలిసి వచ్చామన్నమాట. ఇక్కడే అర్చన టికెట్లు అయితే ఇస్తున్నారు.
ఇంకా ఇక్కడైతే అమ్మవారు ఉంది. ఎంత కలగా ఉందో అమ్మవారి ఫేస్ అయితే. ఒకసారి వీలు చేసుకొని తొందరగా వచ్చేస్తాము.
అచ్చా Meena, sing a song, ding a dong, carrom board, carrom. Sing a song, ding a dong, carrom board, carrom board.
ఇంకా ఇక్కడ నుండి మా ఆటలైతే పాటలు ఆటలు స్టార్ట్ అయినాయి. ఇంకా తంబోలా ఆడుకొని ఇంకా తెచ్చుకున్నాయి అన్నీ మనిషి ఒకటి తెచ్చినామన్నమాట. అవన్నీ తినేసి మళ్ళీ కాసేపు ఆడుకొని సాయంత్రం 4 గంటల వరకు మంచిగా ఎంజాయ్ చేసి, ఇక్కడ స్వాతి అయితే వస్తుంది, హాయ్ వదిన అంటుంది. ఇక్కడ మేమైతే మొత్తం ఫోటోలు అయితే దిగుతున్నాం. ఇంకా ఒక్క లైక్ చేసి చూడండి, లైక్ చేస్తే ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది నాకైతే. మీరు ఒక లైక్ చేసి అయితే చూడండి.
కొనుక్కున్నారు.
స్వాతి వచ్చిందమ్మా.
ఇక ఆలు బొండా,
బోండా బోండా.
ఈ ప్లేట్లు అయితే నేను చాలా పకోడీ. అబ్బా, ఎవరైతే వాళ్ళు
మిక్చర్.
నేను ఎంతమంది ఇక్కడ దాకా వచ్చేది.
చెకోడి అను. చెకోడి.
సత్యక్క పల్లి చూపిస్తుంది చూడు మంజక్క.
ఎందుకు వస్తలేదా ఇక్కడ బిర్యానీ?
పల్లి బఠానీ, పల్లి బఠానీ.
ఇంకా ఇక్కడ రాముడు సీత ఆట అయితే ఆడుతున్నాము. చిన్నప్పుడు మర్చిపోయిన ఆటలన్నీ ఇట్లా ఆడుకుంటున్నాం అన్నమాట మేము. మంచిగా అనిపించింది. ఒక్క 4-5 గంటలు ఇట్లా ఎంజాయ్ చేస్తే నెలకు సరిపడా ఎనర్జీ అయితే వస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది.
మరి అక్కది ఎట్లా? నన్ను.
మొత్తానికి.
అంటే మన సారు ఆయన రిపోర్ట్, ఆయన కింద రిపోర్ట్ బ్రాంచ్ 1.
ఇంకా ఇక్కడ అయితే నెమలి వస్తుందని చూస్తున్నాము. మేము చూడగానే ఇంకా నెమలి అయితే లోపలికి వెళ్తుంది. ఇంకా ఇక్కడ మేమైతే తంబోలా ఆడుతున్నాము. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.